Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ మళ్ళీ సీనియర్ సిటిజన్స్ గురించి చెప్పుకుందాం. అంటే 60 ఏళ్ళు వచ్చిన దగ్గర నుంచి ఎప్పుడు చెప్పే వరకటే, కానీ ఈ టైటిల్ పైన ఒకటే ఉంటుంది, కానీ లోపలంతా వేరుగా ఉంది కథ. అది చెప్తాను, ఒక కథ చెప్తాను. ఎందుకంటే ఎప్పుడు 60 ఏళ్ళు వచ్చిన నుంచి మనుషుల ఆలోచనలు ఎలా ఉంటాయంటేనండి, నాకు 60 ఏళ్ళు వచ్చి నేను ఇంకేం చెయ్యాలి, ఎందుకు చేయడం, మొదట ఫస్ట్ ఏమిటనుకుంటాం, ఇన్నాళ్ళు కష్టపడ్డాం కదా ఇంకా రెస్ట్ తీసుకుందాం, అయిపోయింది, మనం చాలా కష్టపడిపోయాం జీవితం అంతా, ఇంకా రెస్ట్ తీసుకుందాం అనుకుంటాం. ఆ ఆలోచనే ఫస్ట్ తప్పండి. మనకి 60 ఏళ్ళు వచ్చినంత మాత్రాన్ని మనం కష్టపడిపోయింది ఏమి ఉంది, చేసాం ఉద్యోగాలు చేసిన వాళ్ళు ఉద్యోగాలు, వ్యవసాయం చేసిన వాళ్ళు వ్యవసాయం, ఎవ్వరు ఏ పని చేస్తే ఆ పని చేస్తారు, దాన్ని ఓకే. కానీ మనం ఏంటి ఆలోచించాలి, ఇన్నాళ్ళు ఆ పని చేసాం కదా, ఇప్పుడు కొత్త పనులు మొదలెడదామన్నాను, ఆ పనులతోటే మనం ఎందుకు ఉండిపోవడం, ఇలా ఆలోచించుకోవాలి. అంతేగాని అయిపోయింది నా జీవితం, నాకు వృద్ధాప్యం వచ్చింది, నేను ఇంకెందుకు పనికిరాని వాడిని లేదా పనికిరాని దాన్ని అని ఎవ్వరూ అనుకోకండి. అస్సలు కథ ఇక్కడ మొదలవుతుంది జీవితంలోని. ఎందుకంటే యవ్వనంలో ఉన్నప్పుడు చిన్నప్పటి నుంచి నువ్వు ఎంతో హుషారుగా యాక్టివ్గా కదా, కానీ ఇప్పుడు అప్పుడు ఆటోమేటిక్గా దేవుడిచ్చిన బలం అది అప్పుడు, అందుకని మనం చక్కగా హ్యాపీగా సంతోషంగా వెళ్ళిపోతాం. కానీ ఇప్పుడేమిటి, మనకి మనం బలం బూస్టింగ్ ఇచ్చుకోవాలి, మనకి మనం బూస్టింగ్ ఇచ్చుకొని మన బలాన్ని మనం పెంచుకుంటూ ధైర్యంగా ఉండాలి. అంతేగాని నాకేమీ లేదు, నాకు అమ్మో ఇంత అయిపోయింది అంత అయిపోయింది భయపడిపోయాం అనుకోండి, చాలా నీరసించిపోతాం, ఇంకేమీ చెయ్యలేం, మనం ఒక అడుగు ముందుకు వేయలేం, అసలు ఫస్ట్ ఏంటంటే ఒక్క స్టెప్ కూడా ముందుకు వేయలేం. కాబట్టి అస్సలు అనుకోకుండా నేను చెయ్యగలను, నేను ఉండగలను, ఏముంది ఇప్పటిదాకా ఒక రకమైన జీవితం గడిపాను, ఇక్కడి నుంచి కొత్త రకమైన జీవితం గడుపుదాము, ఏమైనా కొత్తవి ఎంచుకుందాము, కొత్తవి మనం చిన్నప్పటి నుంచి తీరని కోరికలు ఉంటే ఆ కోరికలు తీర్చుకుందాము, లేదు మనకు వచ్చిన విద్యను మనం ఇంప్రూవ్ చేసుకుంటే ఎవరికైనా నలుగురు పనికొస్తే పంచుదాము, ఇలా అనుకుంటూ బతకాలి తప్ప నాకేమి అయిపోయింది, నేను కష్టపడ్డానే ఉన్న జీవితం అయిపోయిందని వదులుకోకండి ఎవరును. ఎప్పుడు దాకా, లాస్ట్ మినిట్ దాకా. మీరు ఏ రోజైతే నా జీవితం అయిపోయిందని మంచం ఎక్కుతారో లేకపోతే ఇంట్లోనే కూర్చుంటారో ఆ రోజు నుంచి అసలు మీకు కష్టాలు అన్నవి మొదలవుతాయి. జీవితంలో అసలు కష్టాలు అప్పుడే మొదలవుతాయి. ఎందుకంటే చిన్నప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినా సర్దుకుపోతారు. ఇప్పుడు మీరు అలా కూర్చుని సగల ఇంట్లో చూసిన వాళ్ళకి విసుగ్గా ఉంటుంది, ఒకవేళ పిల్లల దగ్గర ఉంటే, లేదా భార్యకు కూడా అనిపిస్తుంది, ఎప్పుడు చూసినా ఇలా కూర్చొని ఉంటాడు, అలా మూలుక్కుంటూ ముక్కుకుంటూ తిరగచ్చు కదా, బయటకు వెళ్ళొచ్చు కదా అని ఏ భార్య అయినా అనుకుంటుంది. ఇన్ కేస్ భార్య అలా కూర్చుంటే భర్త తిడతాడు. భార్య అయితే గట్టిగా భర్తను అడగలే, కానీ భర్త మటుకు భార్యని ఎందుకు అలా కూర్చోవడం, ఏవో పనులు చెయ్యొచ్చు కదా, లేకపోతే నీకేవో అలా పెయింట్లు వచ్చిన వేసుకోవచ్చు కదా, లేకపోతే అలా పాటలు వచ్చిన ప్రాక్టీస్ చేయొచ్చు కదా, ఎందుకు అలా కూర్చోవడం, లేకపోతే ఎవరికైనా పనికొచ్చే పనులు చెయ్యొచ్చు కదా, ఇలా రకరకాలుగా సలహాలు ఇస్తారు భర్తలు. భార్యలు తొందరపడిపోం, ఎందుకంటే భయపడిపోతాం ఒక విధంగాను. రెండోది ఏంటంటే మనం ఏమన్నా చెప్పిన వాళ్ళు ఏమంటే, మేము ఇన్నాళ్ళు ఉద్యోగం చేసాం, ఇంత కష్టపడ్డాం, మీరేమిటి ఇంట్లో కూర్చొని ఇన్నాళ్ళు హాయిగా తిని కూర్చున్నావు, నీకేమిటి తెలుసు మా కష్టం, ఇప్పుడు కూడా రెస్ట్ తీసుకోవద్దా, ఇలాంటి కబుర్లన్నీ చెప్తారు. అప్పుడు ఇంట్లో ఏమిటవుతుంది, వాద ప్రతివాదనలు అవుతాయి, ఇంకా మనసులు పాడైపోతాయి. దీంతో ఇంకా రోగాలు, బీపీలు, షుగర్లు ఇలాంటివన్నీ వస్తుంటాయి. కాబట్టి ముందు ఫస్ట్ ఏంటంటే ఇంట్లో వాదన లేకుండా చూసుకోవాలి. ఎవరో ఒకళ్ళని తగ్గిపోతే అయిపోతుంది. ఎవరో ఒకళ్ళు అనేది ఎప్పుడు జీవితంలో ఎక్కువగా ఎవరింట్లో అయినా సాధారణంగా ఎక్కువగా మ్యాక్సిమం తగ్గేది ఆడవాళ్ళమే. మగవాళ్ళు డామినేషన్ ఎప్పుడూ ఉంటుంది. ఎంత చదువుకొని ఈ మగాడి కన్నా ఆడది ఎక్కువ లక్షలు సంపాదించని అప్పుడు కూడా ఏమిటంటే నీ అహంకారం, నువ్వు డబ్బు సంపాదించావు అందుకే నీకు అంత అహంకారంగా మాట్లాడుతున్నావు అంటాడు మగాడు తప్ప ఆలోచించడు. అది మా తాతల ముత్తాతల నుంచి ఇప్పుడు మన పిల్లల జనరేషన్ దాకా ఇదే జరుగుతుంది, ఇక ముందు కూడా అదే జరుగుతుంది. కాబట్టి మనం ఏంటంటే మనం ఏదో ఒకటి చెయ్యడం నేర్చుకోవాలి తప్ప ఏ అయిపోయింది అని ఎప్పుడు మన నోట్లోంచి మాట ముందు. ఇప్పుడు ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నాం అనుకోండి, అంత ఇప్పుడు అది అక్కడ దాకా అది మగాళ్ళు ఆడవాళ్ళు ఇల్లు ఫ్యామిలీ. ఇప్పుడు ఆడవాళ్ళు ఉన్నాం అనుకోండి, మనం ఏదో వంట చేస్తాం, టిఫిన్ చేస్తాం, పూజలు చేసుకుంటాం. కొంచెం పెద్ద చిన్నప్పటి నుంచి ఉన్నవి కొంచెం పెద్ద అయ్యాక ఇంకొంచెం రకంగా, చిన్నప్పుడు గంటలో చేసేది ఇప్పుడు 2 గంటలు చేస్తాం. అయిపోయిందని కూర్చోకూడదు. మీరు రిలాక్స్ అవ్వండి, అరగంట గంట రిలాక్స్ అవ్వండి. తర్వాత మీ దృష్టిని ఇంకో దాని మీద పెట్టండి. ఓ పుస్తకం చదవండి, ఓ భగవద్గీత, మీకు ఇష్టమైన ఆధ్యాత్మికంగా వెళ్ళండి, లేదంటే నావల్స్ చదువుకోండి, లేదంటే నలుగురిని పోగేసుకుని ఏదో ఒక చిన్నది ఓ కుట్టు, అల్లిక, పెయింటు, లేదంటే ఏమన్నా చిన్న చిన్న వంటలు వండుకోవడం, లేదంటే చక్కగా నాకైతే చాలా సరదాగా నా కోరిక తీరలేదు, చక్క వంటలు బాగా వండేవాళ్ళం ఉంటే కనుక చిన్న చిన్న జంతికల్లాగా అవి చేసామనుకోండి, అవన్నీ కూడాను కొంచెం మనం కుటీర పరిశ్రమ లాగా ఎవరు ప్యాకెట్లో ప్యాక్ చేసి చిన్న చిన్న షాపులకి ఇవ్వచ్చు. ఇందులో తప్పు లేదండి, ఇది డబ్బు కోసం కేవలం కాదు. మనం ఇంత డబ్బున్న వాళ్ళం మనకి ఇవన్నీ కర్మ అని ఎవరు అనుకోకండి. ఇది డబ్బు కోసం కాదు, మనకు వచ్చిన విద్య మనం ఇంకోళ్ళు మనం నలుగురికి పంచుతున్నాం కదా అనుకోవాలి. అంతేగాని ఊరికి ఇలా అనుకొని ఇంట్లో ఖాళీగా ఏ ఆడది కూర్చోకండి, ఏ ఆడ మనిషి కూర్చోవద్దు. అంటే మేము ఇంట్లో బోల్డు పని చేస్తున్నాం, బట్ చేస్తున్న మనకున్న యాక్టివిటీస్లో ఏదో ఒక యాక్టివిటీని మనం పెంచుకోవాలి. అయితే దీన్ని చిన్న కథ ఒకటి, చిన్నది ఎగ్జాంపుల్ చెప్తాను, తర్వాత మిగిలినది మాట్లాడుకుందాం. ఏంటంటే అనగా అనగా ఒక ఊర్లోనే ఒక రామయ్య ఉన్నాడండి. ఆయనేమో 60 ఏళ్ళు వచ్చి రిటైర్ అయిపోయాడు. గవర్నమెంట్ జాబుగా టీచర్గా చేసేవాడు, రిటైర్ అయిపోయాడు, ఇంట్లో కూర్చుంటున్నాడు. పిల్లలు ఎప్పుడూ బిజీ బిజీ, మరి అంతే కదా, మనం ఆ వయసులో బిజీగా ఉన్నాం, పిల్లలు ఈ వయసులో వాళ్ళు బిజీగా ఉంటారు. పిల్లలు బిజీ బిజీగా ఉంటే ఈయన అనుకుంటాడు, నేను ఎవరికీ అక్కర్లేదు, నాతో ఎవరూ మాట్లాడరు, నేను ఒంటరి వాడిని అయిపోయాను, నన్ను ఎవరూ పట్టించుకోవట్లేదు, ఇలా అనుకుంటూ విచారిస్తూ కూర్చుంటాడు. ఓ రోజు పక్కింటి నుంచి ఒక చిన్న అబ్బాయి అనమాట, ఒక 10 ఏళ్ళ అబ్బాయి వచ్చి, తాతయ్య తాతయ్య ఇవాళ మా స్కూల్లో కథల పోటీ ఉంది, ఒక కథ ఏదన్నా చెప్పవా తాతయ్య ప్లీజ్, నేనేమో ఆ కథ నేను విని వెళ్ళి అక్కడ చెప్తానంటాడు. అతను ఏదో పాత నీతి కథ, మరి అతనే 60 ఏళ్ళ వాడు 10 ఏళ్ల వాడికి చెప్పాడంటే పాత కథలే నీతి కథలు చెప్తున్నాడు.
ఆ నీతిగా చెప్పాడు. ఈ అబ్బాయి విన్నాడు, వెళ్ళాడు, స్కూల్లో చెప్పాడు. తాతయ్య తాతయ్య ఎంత బాగా చెప్పావో నువ్వు, నేను స్కూల్లో చెప్తానంటాడు. వెళ్తాడు, స్కూల్లో చెప్తాడు. స్కూల్లో చెప్పేసలాను ఈ అబ్బాయి స్టేజ్ ఎక్కి ఆ కథ అంతా చెప్తూ ఉంటే అందరూ ఎంతో ఆశ్చర్యపోతారు. ఎంత బాగా చెప్తున్నావు, ఇంత మంచి కథ, ఇంత నీతి, అసలు ఏనాటి కథ ఇది అని కొంచెం పెద్దవాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ విన్న కథలు ఉంటాయి కదా, వాళ్ళందరూ ఆశ్చర్యపోయి ఇంత మంచి కథ నీకు ఎవరు చెప్పారు బాబు, ఎంత బాగా చెప్పావంటే అప్పుడు మా పక్కన తాతయ్య ఉన్నాడు, తాతయ్యని అడిగాను చెప్పాడు. ఆహా అని ఇస్తారు, చాలా పొగుడతారు. అబ్బాయికి ఫస్ట్ ప్రైజ్ వస్తుంది. రాగానే అబ్బాయి ముందు ప్రైజ్ పట్టుకుని రాగానే పరిగెట్టుకుంటూ ఇంటికి వెళ్ళడు. తాతయ్య తాతయ్య నువ్వు చెప్పిన కథ నేను చెప్పాను చూసావా, నాకు ప్రైజ్ వచ్చింది, ఎంత బాగుంది కదా తాతయ్య ప్రైజ్, నువ్వు బాగా చెప్పావు తాతయ్య, thanks చెప్తాడు. అన్నీ అయిపోతాయి, ఇంటికి వెళ్ళిపోతాడు. మర్నాడు ఏం చేస్తాడు, స్కూల్ అయిపోయిన తర్వాత మరో ముగ్గురు వెంట పెట్టుకుని వస్తారు. ఎందుకు వచ్చారు ఇవి ఇతను ఆశ్చర్యపోతాడు. ఎందుకు వచ్చాడు తాతయ్య, ఈ రోజు నుంచి నువ్వు స్కూల్ టీచర్గా రిటైర్ అయ్యావు కదా, మాకు కొంచెం కొంచెం డౌట్లు ఉంటాయి చెప్తూ ఉండు, అంతేకాదు మాకు కూడా కథలు చెప్తూ ఉండు, మాకు కూడా ఎంతమంది ఈ కథ చెప్పిన వాడి పేరు రాము, ఆ రాముని ఎంతమంది పొగిడితే మాకు చాలా కుళ్ళు వచ్చింది, మేము కూడా నీ దగ్గర కథలు చెప్పుకొని వాటి నుంచి కాంపిటీషన్లో మేము కూడా పాల్గొంటాం, అంతేకాదు నువ్వు చదువు విషయంలో కూడా మాకు, నువ్వు టీచర్గా రిటైర్ అయ్యేవాట కదా, మాకు చదువు చెప్పంటే ఇతను మెల్లిమెల్లిగా ఆ తోవన పడతాడనమాట. ఒక్కొక్క కథ చెప్పుకుంటూ ఒక్కొక్క రోజు కథలు చెప్తాడు. కథలతో పాటు నీతి వాక్యాలు ఎలా ఉండాలి, ఎలా చెయ్యాలి, ఇవన్నీ చెప్తూ ఉంటాడనమాట. ఎందుకంటే అదే పిల్లలకి మనం వేసే పునాది అదే కదా. ఈ వయసు నుంచి వేసామనుకోండి, మంచి అతి బుద్ధిమంతులుగాను మంచి బుద్ధిమంతులుగాను చక్కగాను తయారవుతారు. కాబట్టి ఇతను స్కూల్ టీచరు, ఎక్స్పీరియన్స్ ఉంది, చక్కగా చెప్పాడు. ఆ పిల్లలు అలా షైన్ అయితే ఒకడల్లా ముగ్గురు అయ్యారు, ముగ్గురల్లా 10 మంది అయ్యారు. ఇంటికి వచ్చారు. సాయంత్రం అయిన దగ్గర నుంచి ఒక 15-20 మంది బయట వాకట్లో కూర్చొని, అప్పట్లో పల్లెటూరులో ఎలా ఉండేవండి, బయట వాకట్లో కూర్చొని చక్కగా చాపలేసి కూర్చోపెట్టి చెప్పేవాడు. అలా అలా మళ్ళీ ఇతను ఎంత బిజీ అయిపోయాడంటే అంత బిజీ అయిపోయాడు. అంటే సాయంత్రం పిల్లలు వచ్చేలా తను ప్రిపేర్ అవ్వాలి, పొద్దున్నుంచి అన్నీ ప్రిపేర్ అయ్యేవాడు. వాటికి ప్రిపేర్ కోసం మొత్తం మెంటల్గా అలా బిజీగా ఉండేవాడు. వాళ్ళు వచ్చాక వాళ్ళతో అయిపోయాడు. ఇవన్నీ అసలు రాత్రి 8, 9 అయిపోయేది. ఏదో కోడలు పెడతానో భార్య పెడతానో తినేసి పడుకునేవాడు. అసలు నా జీవితం అయిపోయింది అనుకున్న అతను ఎంత జీవితంలో ఎంత మార్పు తెచ్చుకున్నాడు. ఇలాగేనండి మనం కూడా అయిపోయింది అనుకోకూడదు. అతను అయిపోయింది అనుకున్నాడు. పక్కన ఎవరో ఒకళ్ళు ప్రోత్సహించే వాళ్ళు ఉంటారు. కాబట్టి మీకు ఎవరన్నా మీకు అడిగారు ఏమన్నాను ఇది కావాలి ఇలా చేసి పెట్టంటే, నాకు చేత కాదు ఇంకా నేను ఎన్నాళ్ళు చేస్తాను, నాకు రెస్ట్ కావాలి అనకండి. తప్పకుండా చేస్తాను, మనకి చేతనైంది మనం చేసి చూపించామనుకోండి, అవతల వాళ్ళు మనం కూడా మెచ్చుకుంటారు, మనం కూడా సంతోషంగాను ఎంతో హ్యాపీగా ఉండగలుగుతాం. చూసారండి, వృద్ధాప్యం అయిపోయిందని ఎప్పుడు అనుకోకండి. ఈ చిన్న కథ చెప్పాను కానీ ఇంకా చాలా ఉంటాయి. ఇలా చెప్పుకుంటూ వెళ్తే మన సీనియర్ సిటిజన్స్ గురించి మనం ఎంత చెప్పుకున్నా చాలా చాలా ఉంటాయి. మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటుందా, ఓకేనా?
మా అమ్మమ్మ చెప్పిన సామెత అండి. అమ్మమ్మ అమ్మమ్మ చూడు మా ఫ్రెండ్ ఇలాంటిది అలాంటిదంటే, ఏం కాదు నీ ఫ్రెండ్ చాలా మంచిది, నీకేం నువ్వు అలాగే తప్పు తప్పు మాటలు అనకు, ఇలాగలాగా ఎవరిని అలా నిందలేయకూడదు అంటుంది. నీకేం తెలుసని చెప్పావు అమ్మమ్మ నాకు ఇలాగా అని అడిగాను నేను. అంటే అన్నం అంతా ఉడికిందో లేదో అని అన్నం అంతా పట్టుకొని చూడక్కర్లేదు, ఒక్క మెతుకు పట్టుకొని చూస్తే చాలు. మీ ఫ్రెండ్ మొన్న మా ఇంటికి వచ్చి ఆ అమ్మాయి మాట్లాడే విధానం చూశాను, అమ్మాయి చాలా మంచిది అని చెప్పి సామెత చెప్పి మా ఫ్రెండ్ని కూడా మా అమ్మమ్మ పొగిడిందండి నా చిన్నప్పుడు. ఇదండి సామెత. మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.